నిజంగా చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ప్రైవేటీకరణ. చంద్రబాబు నాయుడు గారి మైండ్ సెటే కార్పొరేట్ వ్యవస్థలకు దోచిపెట్టే కార్యక్రమం. ఈయన 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు. నేను అడుగుతా ఉన్నాను, ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అయినా మీ హయాంలో ప్రారంభించారా? 14 ప్లస్ ఇప్పుడు ఒక సంవత్సరం 15 సంవత్సరాలు. 15 సంవత్సరాలు మీ ముఖ్యమంత్రి చరిత్రలో ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అయినా ప్రారంభించడం జరిగిందా? కానీ జగన్మోహన్ రెడ్డి గారు తన 5 సంవత్సరాల పరిపాలనలో 17 మెడికల్ కాలేజీలు ప్రారంభిస్తే వాటిని కూడా మీరు నిర్వీర్యం చేసే కార్యక్రమం చేస్తున్నారే. ఎందుకు మీకు ఈ యొక్క ప్రైవేటు వ్యక్తుల మీద ఎందుకు ఈ ప్రేమ అని ఈరోజు అడుగుతా ఉన్నా. గతంలో నేను విద్యార్థిగా చదువుకునేటప్పుడు కూడా అప్పుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కొత్త మెడికల్ కాలేజీ, ప్రైవేట్ మెడికల్ కాలేజీకి పర్మిషన్ ఇవ్వాలని ఆయన ముందుకొస్తే ఆ రోజు మేము రోడ్డు ఎక్కి ఉద్యమాలు చేశాం. Probably that is in 91 or so. మేమంతా థర్డ్ ఇయర్ ఎంబీబీఎస్ చదువుతున్నాం. మేము ప్రతి మెడికల్ కాలేజీలో కూడా ఉద్యమాలు చేశాం, ప్రైవేట్ మెడికల్ కాలేజీ వాళ్ళంటే. ఈ రోజున మీరు ఇష్టాపరంగా ప్రైవేట్ మెడికల్ ఆల్రెడీ మీ హయాంలో ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు? మీ అనుమాయులందరికీ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అప్పచెప్పారు ఈ రాష్ట్రంలో. నారాయణ ఒకవైపు, ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీలు, అట్లానే అందరూ ఈ రాష్ట్రంలో జిఎస్ఎల్ కానీ, ఈ విధంగా అనేక మెడికల్ కాలేజ్ ప్రభుత్వ సంస్థ ప్రైవేట్ వ్యక్తులకి అప్పచెప్పి ఈరోజు వాళ్ళు ఏం చేస్తున్నారు మనందరికీ తెలుసు. ఈరోజు విద్యార్థుల దగ్గర నుంచి ఒక్కొక్క ఎంబీబీఎస్ సీటుకి దాదాపు 1.5 కోటి వసూలు చేస్తున్నారు ఈరోజు. అట్లానే ఒక పీజీ సీటుకి 1.5 కోటి నుంచి 3 కోట్ల దాకా వసూలు చేస్తున్నారు. ఈరోజు విద్యని, వైద్య విద్యని కార్పొరేట్ వ్యవస్థగా మార్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు కాదని ఈరోజు అడుగుతాం. మళ్ళీ ఇదే తతంగం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీని సెల్ఫ్ ఫైనాన్స్ పద్ధతిలో ఆయన పెట్టాలని ఒక నిర్ణయం తీసుకుంటే ఎలక్షన్ ముందు, అంటే ఈ డబ్బులు ప్రభుత్వానికే వెళ్తాయి, ప్రభుత్వమే కొంత మెయింటైన్ చేస్తుంది, ఈ డబ్బులతోటి సపరేట్గా నిధి ఏర్పాటు చేసి ప్రభుత్వమే ఆ మెడికల్ కాలేజీని రన్ చేస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటిస్తే, ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ ముగ్గురు కూడా తిట్టి ఆ రోజు మేము వస్తే పూర్తిగా ప్రభుత్వానికి ప్రభుత్వ మెడికల్ కాలేజ్ రన్ చేస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. ఇదే మెడికల్ కాలేజ్ పరిస్థితి. మరి ఈ రోజు ఏమైంది హామీ అని చంద్రబాబు నాయుడు అడుగుతాం. ఎప్పుడు అంతే, ఎన్నికల ముందు ప్రజలకి హామీలు ఇస్తాడు, ఎన్నికలు అయిపోయిన తర్వాత వాటన్నిటినీ కూడా మర్చిపోయాడు. అసలు వాటి గురించి మాట్లాడే ఇది కూడా అవకాశం కూడా ఇవ్వడు చంద్రబాబు నాయుడు. అలాంటి దుర్మార్గ పరిపాలన చేస్తున్నాడు వాడు.